మేడ్చల్ మండలం రాయిలాపూర్ గ్రామంలోని రైతు వేదికలో నిర్వహించిన కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ, దేశంలోనే ఎన్నడూ లేని విధంగా ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేయడం ఒక చరిత్ర అని మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ఎప్పటికీ మర్చిపోదని, నేటి రుణమాఫీతో అది నిజమైందన్నారు. రుణమాఫీ చేసినందుకు దేశ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీకి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలకు రైతుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తానని చెప్పిన సోనియా గాంధీ ప్రత్యేక రాష్ట్రాన్ని ఇచ్చిందని, అదేవిధంగా రైతు రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చిన రాహుల్ గాంధీ ఈరోజు రైతులకు రుణమాఫీలు చేస్తున్నామని కొనియాడారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ తప్పకుండా అమలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ మండల అగ్రికల్చర్ ఆఫీసర్ అర్చన, మేడ్చల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రమణారెడ్డి, మేడ్చల్ డబిల్పూర్ పిఎస్సిఎస్ చైర్మన్లు రణదీప్ రెడ్డి, సురేష్ రెడ్డి, భారీ సంఖ్యలో రైతులు, నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్రంలోనే ఒక పండుగ వాతావరణం ఏర్పడ్డది. దేశంలో ఎన్నడూ లేని విధంగా ఏకకాలంలో ఒకటేసారి 31,000 కోట్లు, అంటే దాదాపు ఈరోజు 7,000 కోట్ల రూపాయలు ప్రతి రైతుకు, అంటే 1,00,000 రూపాయల లోపల ఉన్న ప్రతి రైతు కూడా ఖాతాల్లో పడుతుంది. మళ్ళీ వారం రోజుల్లో 1,50,000 రూపాయలు ఉన్నవాళ్ళు, తర్వాత ఇంకొక వారంలో 2 లక్షల లోపల ఉన్న ప్రతి రైతుకు కూడా రుణమాఫీ చేస్తూ ఉంది. ఈ రుణమాఫీ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా పార్టీ దేశ రాజకీయాలలో ఒక సంచలనం సృష్టిస్తున్నటువంటి ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డితో సహా ఉన్నటువంటి మంత్రివర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు రైతులు ఆనందంగా పండుగలు జరుపుకుంటూ ఉన్నారు. ప్రతి ఇంట్లో 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుందంటే చాలా ఆనందంగా వాళ్ళంతా కూడా రైతులు ఉన్నారు. ఖచ్చితంగా మా ప్రభుత్వం రైతుల ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ ఏనాడు మాట ఇచ్చినా సోనియా గాంధీ గారు ఆనాడు మాట ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ఇచ్చింది. మొన్న వరంగల్లో ఎన్నికల సభలో మాట ఇచ్చి ఈరోజు రైతుకు రుణమాఫీ చేసింది. అదేవిధంగా రైతు రుణమాఫీతో పాటు రాష్ట్రంలో ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చినామో 6 గ్యారంటీలలో ఉచిత బస్సు ప్రయాణం జరుగుతూ ఉంది. 60 లక్షల మంది ఉచిత బస్సు ప్రయాణం చేసింది. అదేవిధంగా ఏదైతే విద్యుత్ కరెంటు ఏదో బిలో ప్రాపర్టీ ఉన్న వాళ్లకు దాదాపు 6,000 కోట్లతోని ఈనాటి వరకు కూడా ఉచిత కరెంటు ఇచ్చినాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సమస్యలు ఆరోగ్యశ్రీ కానీ ఇంకా చాలా కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. కనుక నేను ఒకటే కోరుతా ఉన్నా, రాబోయే రోజులలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళి మా అధ్యక్షుడు రమారెడ్డి గారికి, అదేవిధంగా మిగతా నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నా, ప్రతి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇంటింటికి తీసుకెళ్ళాలి. రాబోయే రోజులలో చాలామంది చెప్తా ఉన్నారు, ఏదైతే గ్రామీణ ప్రాంతం ఉందో, నిన్ననే నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడినా, ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న ప్రాంతము జిహెచ్ఎంసీలోకి తీసుకోవాలి, కానీ బయట ఉన్న ప్రాంతం అంతా కూడా యథావిధిగా ఉంటుంది. మీరందరూ కూడా అధైర్యపడొద్దు. కార్యకర్తలు అందరూ కూడా రేపు పొద్దున మనకి ఎన్నికలు వస్తూ ఉన్నాయి, ప్రతి గ్రామంలో ఎన్నికలు ఉంటాయి. కనుక మీరందరూ కూడా ప్రతి ఇంటికి మీరు ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి ఈ కార్యక్రమాలను చెప్పి పార్టీని ముందుకు తీసుకోవాల్సిందే కోరుతాం.